నాలాంటి వానికి new year ఏం డిఫరెన్స్ లేదు. నేనే new year జరుపుకో, నాకు ఎవ్రీ డే ఇది new year. నేను నిత్య యవ్వనం కోరుకునేవాడిని.
డేట్ చేంజ్ అంతే మీ దృష్టిలో.
సో నిత్య నూతన it's again 2024 రాయాల్సింది, రేపు 2025 రాస్తాం. సో ఎందుకంటే I believe in that. నాలాగానే అందరు ఉండాలని నేను కోరుకోను. డెఫినెట్గా ఎంతూజియాజం ఉంటుంది కొత్త ఏడాదిని ఏం చేయాలి అన్నప్పుడు. ఒకటి, it's a time for future forecasting. ఈ ఏడాదిలో ఏం చేయాలి నేను. సో తప్పనిసరిగా ఏడాది ఒక ఈవెంట్, ఎప్పుడు కూడా ఓ birthday, oh marriage anniversary, oh new year day, this is a time for us to change the course. ఎందుకంటే ఎప్పుడు కూడా న్యూటన్ ఫస్ట్ లా ఏం చెప్తుంది మనకు? Every body continues to be in the state of rest or of motion unless acted upon by an external force. అంటే ఏదైనా ఒక body either theory of inertia, జడత్వంలోనైనా ఉంటుంది, మోషన్లోనైనా ఉంటుంది, ఏదైనా బాహ్యశక్తి ప్రభావానికి గురయ్యేంత వరకు. ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇక్కడే ఉంది, ఇంతే కదా. దీన్ని ఇప్పుడు నేను ముట్టుకొని తీసే వరకు ఇది అక్కడే ఉంది కదా, ఏం మారలే కదా. నేను మళ్ళీ ఇలా ఇలా అంటున్నాను, మళ్ళీ ఏదన్నా ఇక్కడ నేను పెడితే తప్ప పోదు కదా. అందువల్ల ఇది నేచర్, ప్రకృతి యొక్క స్వభావం. అందువల్ల మనం ఒక new year కూడా ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ లాగా ఉపయోగించుకొని మనము ఈ జడత్వం నుంచి ఎలా బయటపడాలి అంటే, ఒక రొటీన్ మొనటనస్ లైఫ్ నుంచి ఒక ప్రిడిక్షన్ ఏంటి, ఒక ఫోర్కాస్ట్ ఏంటి, అది కూడా రియలిస్టిక్. నేను $1 బిలియన్ సంపాదించాలంటే అయ్యేది కాదు కదా, నేను యూనికార్న్ పెట్టాలంటే అయ్యేది కాదు. So what is ahead for you in the next one year? ఈ నెక్స్ట్ వన్ ఇయర్లో నీకు వచ్చే ప్రాస్పెక్ట్స్ ఏంటి, నీకు వచ్చే ఛాలెంజెస్ ఏంటి, నీవు ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు, ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటానికి సక్సెస్ సాకారం చేసుకోవడానికి ఏం చేయాలి? ఇప్పుడు సత్యానాథలో ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు అంటాడు, "Have a dream, chase it, constantly improve to achieve that" అంటాడు. అంటే ఒక కల కనండి, ఆ కలను వెంటాడండి, వెంబడించండి, ఆ కల సాకారం అయ్యేందుకు నిరంతరం మెరుగుపరచుకోండి అంటాడు. సో అందువల్ల what should I do in the next one year? ఇది మొదటిగా మనం ఆలోచించాలి.